దేశంలో స్థానిక సంస్థల గుర్తింపు తగ్గిపోతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండల ప్రజా పరిషత్ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గ్రామాల సమస్యలు, విద్య, వైద్యం, వ్యవసాయం తదితర అంశాలపై చర్చించారు. సమావేశం తర్వాత మండల పరిషత్ సభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్కు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఐదేళ్లు పదవి బాధ్యతలు పూర్తి చేసుకున్న ఎంపీపీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీలకు పొన్నం ప్రభాకర్ అభినందనలు తెలిపారు.
ఈరోజు మీరు ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా చాలా ఆకాంక్షలతోటి ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి మీరు ఎంపీటీసీగా ఎన్నికై ఈ ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి నిధులతోటి ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులలో ప్రజాస్వామిక బద్ధంగా కొన్ని కార్యక్రమాలను అధిగమించగలిగినారు, కొన్ని కార్యక్రమాలు చేయలేకపోవచ్చు. ఇది అభివృద్ధి అనేటువంటిది నిరంతర ప్రక్రియ. మన ఐదు సంవత్సరాల కాలంలో మనం ఎంత పనిచేసినాం, ప్రభుత్వం ఎంత సహకరించింది, ప్రజలకు ఏ విధంగా మనం ఎన్నికలు వచ్చిన వాగ్దానాలను పూర్తి చేయగలిగినాం అనేటువంటిది మనకు మిగిలినటువంటి సంతృప్తి.